Pre wedding test for couples. So spread awareness, not disease. ఈ జనరేషన్లో, ఈ ఫాస్ట్ ఫార్వర్డ్ జనరేషన్లో మనము చాలా రకాల కేసెస్లో ఎస్టీడీస్, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అనేవి పెళ్ళికి ముందు కొంతమందిలో చూస్తున్నాము. కాబట్టి మనం ఎలాంటి టెస్ట్లు చేసుకోకుండా మీరు మ్యారేజ్కి వెళ్ళారనుకోండి, కొన్ని రకాల ఇబ్బందులు తలెత్తుతున్నాయి. కాబట్టి అమ్మాయిల్లో కూడా కొన్ని టెస్టులు ఉన్నాయి చేయించుకోవడానికి, అండ్ అబ్బాయిల్లో కూడా కొన్ని టెస్టులు ఉంటాయి, అండ్ ఇద్దరు కలిపి చేయించుకునేవి కూడా కొన్ని ఉన్నాయి. సో ముఖ్యంగా అమ్మాయిల్లోకి వస్తే హార్మోన్ టెస్ట్లు ఉంటాయి. వాటిలో ఏఎంహెచ్ అంటే యాంటీ ముల్లేరియన్ హార్మోన్ టెస్ట్ అని ఉంటుంది, హార్మోన్ టెస్ట్. దీంతోపాటు ప్రొలాక్టిన్, ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్, దీంతోపాటు ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ హార్మోన్ కూడా చెక్ చేయించుకుంటే మంచిది. సో ఈ ఏఎంహెచ్ అంటే ఏంటంటే, యాంటీ ముల్లేరియన్ హార్మోన్ అనేది ఏంటంటే మీకు ఓవరీస్లో ఈ హార్మోన్ ప్రొడ్యూస్ అవుతుంది. దీనివల్ల మనకు ఏంటంటే మీ ఓవరీస్లో ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, కరెక్ట్గా ఉన్నాయి, ఎన్ని క్వాంటిటీ ఉన్నాయి, ఎంత క్వాలిటీ ఉన్నాయి, మీ ఎగ్స్ అనేవి ఫర్టైల్ అవుతాయా కావా అనేది తెలుసుకోవడానికి ఈ ఏఎంహెచ్ అనే టెస్ట్ అనేది, హార్మోన్ టెస్ట్ అనేది అవసరం. మిగతా మనకు ప్రొలాక్టిన్, ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ కూడా మీ ఓవరీస్ హెల్దీగా ఉన్నాయా లేదా తెలుసుకోవచ్చు ఈ టెస్ట్ల ద్వారా. అండ్ ఇంకొకటి ఫిమేల్స్లో చేయించుకోవాలి టెస్ట్, పీసీఓఎస్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేయించుకోవాలి. సో పీసీఓఎస్ ఉందా లేదా అని ఎట్లా తెలుసుకోవచ్చు అంటే మీకు USG of abdomen and pelvis చేయించుకున్నప్పుడు మీకు ఓవరీస్లో ఏవైనా ఫాలికల్స్ ఉన్నాయా లేదా తెలుస్తుంది. నెక్స్ట్ మేల్స్లో ఫర్టిలిటీ వస్తుందా రాదా అనేది తెలుసుకోవడానికి ఫస్ట్ సీమెన్ అనాలిసిస్ ఒకటి చేయించుకోవాలి. అంటే స్పర్మ్ కౌంట్ ఎంత ఉంది, మొటిలిటీ ఎంత ఉంది, ఇవన్నీ తెలుసుకోవడానికి. నెక్స్ట్ ఏవైనా వారికోసీల్స్ లాంటి కండిషన్స్ ఉన్నాయా, అంటే మీ టెస్టిస్లో ఏదైనా వెయిన్ అనేది స్వెల్లింగ్ వచ్చిందా, దీంట్లో గ్రేడ్ 2, గ్రేడ్ 3, గ్రేడ్ 4 వరకు కూడా వారికోసీల్స్ ఉంటాయి. సో వీటి వల్ల కూడా కొంతమందికి సిమెన్ కౌంట్ అనేది తగ్గిపోతుంటుంది. కాబట్టి ఈ రెండు టెస్టులు చేయించుకుంటే మంచిది. అసలైన టెస్టులు ఏంటంటే ఇప్పుడు ఓయో రూమ్లు ఎక్కువైపోయాయి కాబట్టి ఎప్పుడు ఎవరికి ఎలా సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వస్తున్నాయో తెలియట్లేదు. కాబట్టి ఫస్ట్ చేయించుకోవాల్సిన టెస్ట్ వీటిలో ముఖ్యంగా hiv test చేయించుకోవాలి, hepatitis B and C test కూడా చేయించుకోవాలి. అండ్ వీటితో పాటు మైల్డ్ ఎస్టీడీస్ కొన్ని టెస్టులు ఉంటాయి. వాటిలలో HSV 1 and 2 IgG and IgM test చేయించుకోవాలి, రుబెల్లా, సో ఇలా కొన్ని రకాల క్లమీడియా అని చెప్పేసి, సిఫిలిస్, గనోరియా ఇట్లాంటి VDRL test అని ఈ కొన్ని టెస్టులు అనేవి చేయించుకుంటే మంచిది.